ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన అంటే రేపు సోమవారం సింహరాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక చిన్న కోరిక తీరుతుందనే చెప్పుకోవాలి. అయితే సోమవారం రోజు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా కలిగి ఉంటారు. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన వారికి ఎక్కువగా రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ సింహరాశి వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సింహరాశిలో జన్మించిన వారు ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయనే చెప్పుకోవాలి. ఏ విషయమైనా, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరించడానికి అనేక అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అవకాశాలను కనుక్కుంటారు, సమస్యలను పరిష్కరిస్తారు, పది మందిలో ప్రశంసలు కూడా వీరు పొందుకుంటారు. అలాంటి ఆలోచనలు, అటువంటి తెలివితేటలు, సమయస్ఫూర్తి, చాకచక్యం ఈ సింహరాశి వారికి అధికంగా ఉంటుంది. అలాగే ఎవరితో అయినా తొందరగా కలిసిపోయే మనస్తత్వం కూడా ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యత ఇవ్వటం మూలంగా కొన్ని సందర్భాల్లో ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వీరు ఎంతగా క్రమశిక్షణకు ప్రాధాన్యతను ఇస్తారో అదేవిధంగా ఎదుటి వ్యక్తులు కూడా ఉండాలని భావిస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా వీరు ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయరు. ఎదుటి వ్యక్తులకు కూడా అటువంటి సలహాలు ఇస్తూ ఉంటారు. సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇతర వ్యక్తులకు కూడా అదే సూచిస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో వీరి యొక్క అతి ప్రవర్తన అనేది ఎదుటి వ్యక్తులకి నచ్చక వీరితో విభేదాలు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఏది సాధించినా ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఈ యొక్క తపన ఏదైతే ఉందో, అంటే పురోగతి సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో, ఈ తపన కోసం నిరంతరం శ్రమించడం మూలంగా సుఖ జీవితానికి దూరమవుతూ ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. అలాగే సింహరాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే రేపు అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే అన్ని అంశాల్లో మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఒక చిన్న కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేస్తున్న పనులను బట్టి, మీ యొక్క పరిస్థితిని బట్టి, మీ యొక్క వ్యక్తిగత విషయాలను బట్టి మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక తీరటానికి రేపు అనువైన సమయం అనే చెప్పుకోవాలి. కొంతమంది ఉద్యోగార్థులకి ఉద్యోగం దొరకటం అనేది ఒక కోరిక, మరికొంతమందికి ప్రమోషన్కి సంబంధించి గుడ్ న్యూస్ వినటం అనేది ఒక కోరిక, ఇక మరికొంతమందికి వ్యాపారంలో మీరు చేసినటువంటి మార్పులు వినియోగదారులను ఆకర్షిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి అనే ఒక కోరిక, ఇక మరికొంతమందికి భాగస్వాములు లభించాలని ఒక కోరిక, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగాలని ఒక కోరిక, విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశాలకు వెళ్ళటంకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినాలనే ఒక కోరిక. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి మీ జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక తీరే సమయం రేపే అని చెప్పుకోవాలి. అంటే దానికి సంబంధించి ఒక స్టెప్ ముందుకు వేయటానికి మీకు ఒక అవకాశం అనేది రేపు కనిపించబోతుంది. అలాగే కొంతమంది దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగార్థుల యొక్క జీవితంలో మీరు ఏదైనా ఉద్యోగ ఇంటర్వ్యూకి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరి ద్వారా అయినా ఆ యొక్క ఉద్యోగానికి రికమెండ్ చేయించి మీరు ఆ యొక్క కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఎదుటి వ్యక్తుల నుండి, అంటే ఆ సంస్థ నుండి కావచ్చు, లేకపోతే పై అధికారుల నుండి ఎటువంటి న్యూస్ వస్తుందో అని మీరు ఆతృతగా ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఉద్యోగం దక్కింది అనే శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే ఎవరైనా వివాహం కోసం ఒక మంచి సంబంధం చూశారు, అన్ని విధాలుగా ఆ సంబంధం మీకు నచ్చింది, ఎదుటి వ్యక్తులు మాత్రం ఆన్సర్ చెప్పడానికి కొంత సమయం అడిగారు, దానికోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారి నుండి కూడా గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది. అది కూడా రేపు సోమవారం మీరు దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్ కి సంబంధించి మీకు అర్హత ఉంది, అలాగే ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ మధ్య కాలంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ కోసం తక్కువ సమయం పడుతుంది అనే ఒక మీకు ఒక ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. అంటే ఈ మధ్య కాలంలోనే దాని గురించి అనౌన్స్ చేస్తారు, పై అధికారులు మీకు చెబుతారని ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో రేపు దానికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. మీ ఎక్స్పీరియన్స్ కి తగినటువంటి ప్రమోషన్ మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రయత్నాలు చేస్తారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. మరికొంతమందికి వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు ఉండొచ్చు.
మరికొంతమందికి డబ్బు సమకూరటం గురించి మీరు కొంత ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే సమయం ఇదే అనే చెప్పుకోవాలి. రేపు దీనికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వింటారు. అలాగే డబ్బు సమకూరటం కోసం ఎదురు చూస్తున్న వారికి అకస్మాత్తుగా డబ్బు సమకూరుతుంది. అలాగే వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. విదేశీ అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. మీ మీ స్థితిగతులను బట్టి, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలను బట్టి, మీకున్న కోరికలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పై అధికారుల ప్రశంసల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉంటారు. రేపు ఆ ప్రశంసలు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ శ్రమను మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కార్యాలయంలో మీ గురించి అందరూ గొప్పగా చెప్పుకోవటం మాత్రమే కాకుండా మీ వల్ల వారికి ఒక గుర్తింపు కూడా లభించబోతుంది. అంటే మీ వల్ల ఏదైనా కార్యాలయానికి బెనిఫిట్ జరిగి అందరూ మిమ్మల్ని గుర్తించి పొగిడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎంతో కాలంగా ఎటువంటి అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారు అంటే ఆయా రంగాల్లో మీ యొక్క ప్రతిభను కనబర్చడానికి ఎన్నో అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం రేపు మీ ముందుకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపు సోమవారం మీ జీవితంలో మీరు ఎటువంటి కోరికను కలిగి ఉన్నారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా భిన్నమైన కోరికలు ఉంటాయి. మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ స్థితిగతులను బట్టి మీ కోరిక తీరే సమయం రేపే అని చెప్పుకోవాలి. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీ జీవితంలో మీకున్న కోరికలన్నీ తీర్చుకుంటారని కాదండి, మీకున్న కోరిక ఏదైనా ఒకటి తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు రేపు చాలా అనుకూలమైన సమయం అనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే ప్రతిరోజు సూర్యారాధన చేయాలి. సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. అలాగే నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలని పేదలకు దానం చేయాలి. ఈ విధంగా చేస్తే కూడా శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీరు పొందుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. శివారాధన ఇంకా అద్భుతమైన ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, రేపు సోమవారం సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు, అలాగే వారికి తీరబోయే ఒక కోరిక ఏంటి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.